Hello friends, welcome to serials Adda. Friends, ఇక రాబోయే కథలో అయితే జ్యోతిలో కోర్టులో ప్రతినిధిగా తలపడనున్న ఆనంది. ఇక కథ అయితే చాలా చాలా ట్విస్ట్గా అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక ఆనందితోటి ఆదిత్య వచ్చి మనం ఈసారి కొత్త లాయర్ని పెట్టుకోబోతున్నామని చెప్తూ ఉంటాడు. ఇక ఆనంది ఎవరండి ఆ లాయర్ అని అంటుండగా ఆదిత్య నవ్వుతూ ఆనంది ఎల్ఎల్బి అని అంటాడు. ఆ మాటకి ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఆదిత్య గారు మీరు మాట్లాడేది అని అంటుండడంతో, అవును ఆనంది, ఈ కేసుని నువ్వే టేకప్ చేయాలని, నువ్వే వాదించాలని అమ్మ చెప్పింది. అయినా నాకు కూడా నువ్వే ఈ కేసు టేకప్ చేస్తే మనకి న్యాయం జరుగుతుందని అనిపిస్తుంది, నువ్వేమంటావని అంటాడు. ఇక ఆనంది ఒక్కసారిగా కుప్ప కూలిపోయినట్టయితే అవుతుంది. ఇదేంది శివయ్య ఇలా చేసావు, ఇప్పటికే బస్తీ వాళ్ళపైన నోటీస్ పంపించినందుకు నేను బాధపడుతూ ఉంటే ఇప్పుడు ఈ కేసుని నన్నే వాదించమని ఆదిత్య గారు అంటున్నారు. ఇక మీదట నేను మా నాన్న కలుస్తామన్న నమ్మకం అయితే నాకు లేదు. ఇప్పుడు నేను ఈ కేసు వాదిస్తే ఇప్పటికే మా నాయనకి నా పైన చాలా కోపం ఉంది, ఇక జన్మలో నాతో మాట్లాడు. ఇప్పుడు నేనేం చేయాలి శివయ్య? అత్తయ్య వాళ్ళ మాటని కాదని చెప్పి వాదించనని అనాలా, లేకపోతే నా భర్త మాటకి అత్తయ్య మాట గౌరవం ఇస్తూ ఈ కేసుని టేకప్ చేయాలా? నాకేం చేయాలో అర్థం కావడం లేదని బాధపడుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డే సునంద కూడా నీకు నిన్న రాత్రి ఆదిత్య చెప్పే ఉంటాడు కదా అని అడుగుతుంది. చెప్పారత్తయ్య, కానీ నాకు అనుభవం లేదు కాబట్టి అందుకనే మీరు సుధాకర్ గారినే ఈ కేసు టేకప్ చేయమని చెప్పొచ్చు కదా అని అంటుండడంతో, నేనెందుకు సుధాకర్ గారికి కేసు అప్పగించాలి, అయినా నా ఇంట్లోనే గోల్డ్ మెడలిస్ట్ అయిన ఎల్ఎల్బి లాయర్ ఆనంది ఉండంగా నేనెందుకు వేరే వాళ్ళని అప్రోచ్ అవ్వాలి? ఆనంది, ఇది నా ప్రెస్టీజియస్ కేస్, అందుకోసమే నువ్వే వాదించాలి. ఈ కేసు ఎలాగైనా మనం గెలిచి తీరాలి, లేకపోతే మీ జ్యోతమ్మ మనకే నోటీసులు పంపిస్తుందా? అందుకోసం నువ్వే మీ జ్యోతమ్మకి సరైన సమాధానం చెప్పి మన వైపు నువ్వు వాదించి కేసు గెలిపించాలని అంటుండడంతో ఇక ఆనంది అత్తయ్య గారు అని అంటుండడంతో, ఏం మీ జ్యోతమ్మ పైన నువ్వు గెలవలేవని భయమేస్తుందా, లేకపోతే మీ జ్యోతమ్మకి నువ్వు ఎదురు వెళ్ళలేవా? అయినా ఆవిడ ఇది మీ అత్తయ్య గారు వాళ్ళకి సంబంధించిన కేసు అని తెలిసి కూడా ఆవిడ వాదించడానికి ఒప్పుకున్నప్పుడు నువ్వెందుకు ఒప్పుకోవు? నువ్వు ఇంటి గౌరవం కోసం ఈ అత్తయ్య చెప్పే మాట కోసం ఈ కేసు టేకప్ చేయాల్సిందే అని చెప్పడంతో ఇక ఆనంది తప్పనిసరి పరిస్థితుల్లో ఒప్పుకుంటుంది. ఇక అలాగే కేసు తను వాదిస్తున్నట్లయితే బయటికైతే తెలుస్తుంది. దాంతో ఇక సింహాద్రి వరకు కూడా ఈ విషయం వెళ్ళడంతో సింహాద్రికి ఏదైతే జరగకూడదని అనుకున్నాను శివయ్య, నువ్వు అదే జరిగేటట్టు చూస్తున్నావు. ఇక మీదట నేను నా బిడ్డ ఈ జన్మలో కలవలేమని చెప్పి పద్దాలతో చూసావే పెద్ద పద్దాలు, నీ కూతురు ఏదో నన్ను కలవరిస్తుందని బాధపడుతుందని చెప్పావు కదా, ఎప్పుడు చూడు ఈ కేసుని మన బిడ్డే వాదిస్తుందంట, ఎప్పుడేమంటావు అని చెప్పి బాధపడుతూ ఉంటే, అయ్యా నీకు అక్కడ జరిగేవన్నీ తెలియవులయ్యా, చెప్తే నేనైతే నీతో చెప్పలేను, బిడ్డ చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకుందని తను ఒకవైపు బాధపడుతూ ఇప్పుడు ఏం జరగబోతుందో, ఇటుపక్క జ్యోతమ్మ అటుపక్క నా బిడ్డ, ఇప్పుడు ఏందయ్యా ఏం చేస్తున్నావు ఎల్లమ్మ తల్లి అని ఏడుస్తూ ఉంటుంది. ఇక సీన్ కట్ చేస్తే కోర్టులో జ్యోతి అలాగే ఆనంది ఇద్దరూ ఇక తడ తడపడాల్సిన రోజైతే వస్తుంది. ఇక ఆనంది జ్యోత జ్యోతమ్మ తన గురువు కాబట్టి ఇక కోర్టులో జ్యోతమ్మ దగ్గరికి వెళ్ళి, జ్యోతమ్మ నేను నీ పైన కేసు వాదించ వాదిస్తానని ఎప్పుడూ అనుకోలేదు, అలాంటిది మొదటి కేసే నీతోటి వాదించాల్సి వస్తుందని నాకు చాలా బాధగా ఉంది అని అంటుంటే, ఎందుకు ఆనంది భయం, అయినా మనిద్దరం న్యాయం వైపే పోరాడాలని ఈ చదువు చదువుకున్నాం, అలాంటిది నేను చెప్పాను కదా మన ఇద్దరి మధ్య అయినా పోటీ పడొచ్చని, అలాంటిది ఇప్పుడు నాకు నీకు పోటీ పడింది, అయినా నువ్వు కావాలనే నాతోటి పోటీకి రావడం లేదు కదా, మీ అత్తయ్య గారు నిన్ను కావాలని కేసు వాదించమని అనుంటారు, అయినా పర్లేదులే ఆనంది, నా వైపు నేను వాదిస్తాను, నీకేది న్యాయం అనిపిస్తే నువ్వు వాదించు, ఇక తుది తీర్పు ఇచ్చేది జడ్జి గారే కదా అని చెప్పి అనడంతో ఇక ఆనంది నాకు గురువు నువ్వే కదా జ్యోతమ్మ, నువ్వే నన్ను ఆశీర్వదించు అని చెప్పి జ్యోతి దగ్గర ఆశీర్వదిస్తుంది. ఇక జ్యోతి మాత్రం జో న్యాయం గెలవాలని కోరుకుంటున్నానని చెప్పి ఆశీర్వదిస్తుంది. ఇక మనసులో ఆనంది నాకు కూడా ఆ బస్తీ బస్తీ వాళ్ళకి న్యాయం చేయాలనుంది, కానీ ఇటుపక్క మా అత్తింటికి కూడా నేను అన్యాయం చేయలేను, ఏది ఏమైనా రెండు ఇద్దరు మన ఇద్దరం గెలవాలని చెప్పి ఇక శివయ్యకి దండం పెట్టుకొని కోర్టులో ఇద్దరు వాదన అయితే స్టార్ట్ చేస్తారు. ఇక జ్యోతి నూట ఇరవై కుటుంబాలున్న ఆ బస్తీని ఇప్పుడు ఖాళీ చేయమండం కరెక్ట్ కాదు, వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు, అలాంటిది వాళ్ళు ఫ్యాక్టరీ కట్టుకోవాలని ఇప్పుడు వాళ్ళని ఖాళీ చేయడం కరెక్ట్ కాదు, ఇక ఆ బస్తీ వాళ్ళ సొంతం అన్నట్టుగా వాదిస్తూ ఉంటే ఇక ఆనంది అది ఎలా అవుతుంది జడ్జి గారు, మాకు గవర్నమెంటే అక్కడ ఫ్యాక్టరీ కట్టుకోమని ఇచ్చారు, అలాంటిది ఇప్పుడు ఖాళీ చేయమండం తప్పేలా అవుతుందని మాట్లాడుతూ ఉంటే ఇక బస్తీ వాళ్ళందరూ సింహాద్రితో చూసావా నీ బిడ్డ ఎలా మాట్లాడుతుందో, ఒకప్పుడేమో బస్తీకి న్యాయం చేస్తానని మన హక్కని ఏదేదో వాదించింది అని చెప్పి సింహాద్రితో అంటూ ఉంటే సింహాద్రి బాధపడుతూ ఏంటి బిడ్డ నువ్వేనా ఇలా మాట్లాడుతుందని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక జడ్జి గారైతే ఆలోచిస్తూ ఇద్దరి వైపు న్యాయం ఉందని అనిపిస్తుంది, నేను తుది తీర్పు ఇవ్వాలంటే టైం పడుతుంది, నేను అన్నీ ఆలోచించి ఆలోచించుకొని మీకైతే ఏ నిర్ణయం తీసుకుంటానో నెక్స్ట్ వాయిదాలో చెప్తానని అంటాడు. దాంతో ఇక అందరూ చాలా టెన్షన్గా ఉంటారు ఏం జరుగుతుందని. ఇక ఆనంది మాత్రం అటువైపు బస్తీ వాళ్ళు ఇటువైపు మా అత్తయ్య వాళ్ళు బాధపడకుండా నువ్వే తీర్పిచ్చేటట్టు చేయాలి శివయ్య, ఈ ఈ రెండిట్లో ఏది జరగకపోయినా నేను ఓడిపోయినట్టే అని ఇక కంగారు పడుతూ ఇక భయపడుతూ అయితే ఉంటుంది.